నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు Like చేయాలి, Share చేయాలి, అలాగే మన ఛానల్ని Subscribe చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్కారం. రేపటి విశిష్టతని ఒకసారి చూద్దాం. రేపు 5వ తారీఖు ఫిబ్రవరి నెల 2024వ సంవత్సరం సోమవారం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. రేపు పుష్యమాస బహుళపక్ష దశమి తిథి సాయంత్రం 5:24 వరకు, తదుపరి ఏకాదశి తిథి. అనురాధ నక్షత్రం ఉదయం 7:54 వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. నక్షత్ర వర్జం మధ్యాహ్నం 1:26 నుండి 3 గంటల వరకు. అమృతకాలం రాత్రి 10:54 నుండి 12:29 వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం 6:47, సూర్యాస్తమయం సాయంత్రం 6:13, చంద్రోదయం రాత్రి 3:15, చంద్రాస్తమయం మధ్యాహ్నం 1:28. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:07 నుండి 12:53 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:53 నుండి 1:39 వరకు. మరలా మధ్యాహ్నం 3:10 నుండి 3:56 వరకు. రాహుకాలం ఉదయం 8:13 నుండి 9:39 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:56 నుండి 3:22 వరకు. యమగండ కాలం పగలు 11:04 నుండి 12:30 వరకు. సోమవారం అనురాధ నక్షత్ర కలయిక ఉండటంతో సర్వార్థ సిద్ధి యోగం రేపు సూర్యోదయం నుండి ఉదయం 7:54 వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయటానికి, కొత్త పనులు ప్రారంభించడానికి అనుకూలం. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.